బిగ్ బాస్ హౌస్లో రోజుకొక రకంగా ప్రవర్తిస్తున్న హౌస్ మేట్స్ అన్నమాట. నిన్న ఆదివారం ఎపిసోడ్ అయిపోయిన తర్వాత తనూజ భరణి గారి మధ్య ఈ గొడవ అయితే జరిగిందనమాట. ఒక చిన్న ఇష్యూ ఇద్దరికి జరిగిందండి. తనూజ అంటుందన్నమాట, నువ్వు హౌస్లో నుంచి బయటికి వెళ్ళిపోయావు నాన్న, సేఫ్ గేమ్ ఆడావు అని చెప్పేసి చాలా వరకు నువ్వు నెగిటివ్ అయ్యి బయటికి వెళ్ళిపోయావు, నువ్వు మళ్ళీ హౌస్లో నుంచి వచ్చి కూడా నువ్వు అదే తప్పు చేస్తున్నావు నాన్న అని చెప్పేసి దివ్య అంటుంది. నేనేం చేశానమ్మా అని చెప్పేసి భరణి గారు అయితే అంటే, నిన్న కెప్టెన్సీ టాస్క్లో నువ్వేం చేసావు, నువ్వు సేఫ్ గేమ్గా నువ్వు దివ్యాని కెప్టెన్ అయ్యేలాగా చేసావు. అది ప్రతి ఒక్కరు ఆడియన్సు సేఫ్ గేమ్ అనే చెప్పారు, ఇమ్ము చెప్పాడు, నాగార్జున సారు చెప్పారు, ఇంకా నువ్వు సేఫ్ గేము మాస్క్ చేసుకొని ఆడుతున్నావు అని చెప్పారు. నువ్వు ఇప్పటికైనా నన్ను ఒక్కసారన్నా కెప్టెన్ చేయాలని అనుకున్నావా? నిన్నగాక మొన్న వచ్చిన దివ్యాని కూడా నువ్వు కెప్టెన్ చేయాలని చూసావు, కానీ నా మీద ప్రేమ నీకు అస్సలే లేదు నాన్న అని చెప్పి వాదిస్తుంది. అలా కాదమ్మా, అక్కడ సిచ్యువేషన్ అలా వచ్చింది అంటే సిచ్యువేషన్ అలా రాలేదు నాన్న, మీరే కావాలని నన్ను అవాయిడ్ చేస్తున్నారు, మీరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు, అది ఎప్పటికైనా రిస్క్ అవుతుంది నాన్న, మీరు మారండి, మీ గేమ్ మీరు ఆడండి, మీరు వచ్చింది దివ్యాన్ని కెప్టెన్ చేయడం కోసం, దివ్యాన్ని గెలిపించడం కోసం కాదు, మీ గేమ్ మీరు ఆడడం కోసం. ఒక్కసారి ఈ సేఫ్ గేమ్ వల్లే మీరు బయట వెళ్ళారు కదా, మళ్ళీ ఇప్పుడు అదే సేఫ్ గేమ్ మీరు ఆడుతున్నారు, అసలు నాకు కూడా మీరు సపోర్ట్ చేయలేదు, దివ్యాని కెప్టెన్ చేయాలని చూశారు మీరు అని చెప్పేసి భరణి గారితో రచ్చ చేసుకుంటుందన్నమాట తనూజ.